ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. కృపయా పరయా విష్ణో విషీధన్నీధమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఉభయ సైన్యాల మధ్యలో శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని నిలిపాడు కదా. అప్పుడు అర్జునుడు సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటే అర్జునుడికి కళ్ళలో నీళ్లాగడం లేదు. ఇప్పుడు నేను వీళ్ళందరితోనూ యుద్ధం చేయాలా? ఇంతమందితో నేను యుద్ధం చేస్తే వీళ్ళందరూ కూడా చనిపోతే వీళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి, వీళ్ళను నమ్ముకున్నటువంటి వాళ్ళు ఏమైపోతారు, వీళ్ళ పిల్లలందరూ ఏమైపోతారు అని చెప్పి ఎంతో దయా హృదయంతో అర్జునుడి కంట్లో నీళ్లు వచ్చింది. అర్జునుడి కళ్ళు చెమ్మగిల్లినవే. కురుక్షేత్ర యుద్ధం అంతా కూడా సిద్ధమైపోయింది. అతిరథ మహారథులందరూ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉన్నారు. శంఖాలు పూరించేశారు. అర్జునుడేమీ సామాన్యుడు కాడు కదా. ఆయన రథములో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ కూర్చొని ఉన్నాడు. చేతిలో గాండీవం ఉంది, అంబుల పొద ఉంది. జెండా పైన ఆంజనేయ స్వామి వారు కూర్చొని ఉన్నారు. చక్కగా విజయ శంఖాలను పూరించారు. అంతా సిద్ధమైపోయింది. మళ్ళీ ఎందుకు అర్జునుడి కంట్లో నీళ్లు అంటే చూడండి, అర్జునుడు ఆలోచిస్తూ ఉన్నాడు ఇక్కడ. నేనే గనక యుద్ధము చేస్తే నా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు చనిపోతారు కదా, వాళ్ళ పిల్లలందరూ ఏమైపోతారు, వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ ఆలోచన దుర్యోధనుడికి ఉందా? కృష్ణ పరమాత్మ రాయబారానికి వెళ్ళి అడిగినప్పుడు అర్ధరాజ్యము లేకపోయినా కనీసం ఐదుళ్ళైనా పాండవులకిమ్మని స్వామి అడిగాడు కదా. అప్పుడు దుర్యోధనుడు ఆలోచించి ఉంటే యుద్ధమే గనక జరిగితే నా పక్షంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది చనిపోతారు, వాళ్ళ కుటుంబాలు వీధిన పడతాయి, నా పక్షంలో నా తరపున యుద్ధం చేసినటువంటి వాళ్ళ బిడ్డలందరూ కూడా తండ్రుల్ని పోగొట్టుకొని అనాథలైపోతారు. ఇంతమంది ఉసురు పోసుకొని ఈ రాజ్యాన్నంతా కూడా నేను ఒకడే అనుభవించి నేనేమి సంతోషంగా ఉండగలను? కాబట్టి పాండవులకు ఏ కొంతైనా ఇచ్చేస్తే పాండవులు సంతోషంగా ఉంటారు, నేను సంతోషంగా ఉంటాను, నా సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళు సంతోషంగా ఉంటారు, ప్రపంచమంతా కూడా సంతోషంగా ఉంటారు అని దుర్యోధనుడు ఆలోచించి ఉంటే ఈ కురుక్షేత్ర యుద్ధమే జరిగేది కాదు, జనక్షయం కలిగేది కాదు. అతడు లోబి, సర్వము నాకే కావాలి, భీష్ముడు చనిపోయినా పర్వాలేదు, ద్రోణుడు చనిపోయినా పర్వాలేదు, తన పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది చనిపోయినా పర్వాలేదు, ప్రాణానికి ప్రాణమైనటువంటి కర్ణుడు చనిపోయినా పర్వాలేదు, ఎందరు చనిపోయినా పర్వాలేదు, వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళ బిడ్డలు ఏమైపోయినా పర్వాలేదు, నేను రాజు కావాలి, ప్రపంచాన్ని శాసించాలి, నా కుటుంబం బాగుండాలి, ఎవరేమైపోయినా పర్వాలేదు అనేటువంటి దుర్బుద్ధి దుర్యోధనుడిలో ఉంది. చూడండి, యుద్ధం ప్రారంభమైనా కూడా దుర్యోధనుడు ఎప్పుడెప్పుడు పాండవులు చనిపోతారా, ఎప్పుడెప్పుడు నేను సింహాసనం ఎక్కుతానా అనేటువంటి ఆలోచనలతోనే మెసులుతున్నాడు. కానీ ఇక్కడ అర్జునుడు గాండీవం ఉంది, రథంలో శ్రీకృష్ణ పరమాత్మ సహాయం చేయడానికి ఉన్నాడు, జెండా పైన కపిరాజు ఉన్నాడు, వీళ్లకు కూడా ఏడక్షోహిణీల సైన్యం ఉంది. అర్జునుడి వెంట యుద్ధం చేయడానికి కూడా అతిరథ మహారథులు ఎంతోమంది వచ్చి ఉన్నారు. అయినా అర్జునుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ చూసి, నేను వాళ్ళందరినీ చంపేస్తే వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి, వాళ్ళను నమ్ముకున్నటువంటి వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళ బిడ్డలు అనాథలైపోతారు అని ఆలోచన చేస్తున్నాడు. అందుకే అతడు భాగవతోత్తముడైనాడు, శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రుడైపోయాడు. భగవంతుడి ప్రేమ విశ్వాసము మన మీద ఉండాలన్నా సాటి మనిషిని మనము ప్రేమించాలి, సాటి మనిషికి సహాయం చేయాలి, సాటి మనిషికి కష్టం వస్తే ఆదుకోవాలి. మనం బాగుండాలి, ఎవరేమైపోయినా పర్వాలేదు, మనం సంతోషంగా ఉన్నామా అనేటువంటి ఆలోచన చేయకుండా ప్రతి మనిషిలోనూ భగవంతుడి యొక్క తత్వాన్ని మనం చూసినప్పుడే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. వాళ్ళతో పాటు మన కుటుంబం కూడా బాగుంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.